అందరికీ నమస్తే అండి. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మీరందరూ విషెస్ తెలియజేస్తున్నందుకు సంతోషపడుతూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా పిల్లలు చిన్నప్పుడుగా ఉన్నప్పుడు ఒక పది లక్షల రూపాయలు అప్పులతో జీవితాన్ని ముగించుకుందామా అనే పరిస్థితి కొంతమంది వ్యక్తులు నమ్మక ద్రోహంలో నాకు చేయడం జరిగింది. అప్పుడు అనుకునేవాడిని ప్రతిరోజు, ఏ పది లక్షల రూపాయల అప్పులైతే నా జీవితాన్ని ముగించాలి అనే ఆలోచన నాకు రప్పించిందో అదే పది లక్షలు ఆపదలో ఉండి ఇబ్బందుల్లో ఉన్న పేదవాళ్ళకి సహాయం చేసే స్థాయికి నన్ను తీసుకపో స్వామి అని ప్రతిరోజు దేవుణ్ణి దండం పెట్టుకుంటూ నన్ను నేను మార్చుకుంటూ జీవితాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఉద్యోగంలో ఉన్నాను కాబట్టి అదే ఉద్యోగాన్ని నమ్ముకొని రెండు ప్రమోషన్లు అందుకొని నేను ఒక మంచి పొజిషన్కి అయితే రావడం జరిగింది. ఇప్పటికీ ఒక ఐదు లక్షల ముప్పై వేల వరకు నా కష్టార్థం నా సొంత అమౌంట్తో నేను ఆపదలో ఉన్న వారికి సహాయాలు చేయడం జరిగింది. ఇంకా నాలుగు లక్షల డెబ్బై వేలు మిగిలిన్నది. ఇవి కూడా ఫ్యూచర్లో నా ఆర్థిక స్తోమతను బట్టి తప్పకుండా సహాయాలు అందించాలని, అప్పటి వరకు ఆయురారోగ్యాలతో మంచిగా ఉండేలా నన్ను ఆ దేవుడు దీవించాలని, మీ ఆశీస్సులు నాపై ఉండాలని కోరుకుంటున్నాను. కొంతమంది ఫ్రెండ్స్ మెసేజ్లు పెడుతూ ఉంటారు, మీ గోల్ ఏంటి సార్ అని. సో నా గోల్ అంటూ ఏమీ లేదు. నేను కొన్ని లక్షల మంది అభిమానులను సంపాదించుకుంది సినిమా పాటలకి డాన్సులు చేస్తూ చాలామందిని ఆనందపరచడం వల్ల టిక్టాక్ యాప్లో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాను. సో నాకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే పిచ్చి, యాక్టింగ్ అన్నా డాన్సులన్నా చాలా ఇష్టం. నాకు ఇది ఒక ప్యాషన్గా మారిపోవటం వల్ల అప్పుడప్పుడు ఇలా వీడియోలు చేస్తూ పోస్ట్ చేస్తుంటాను. అలాగే మీరు ఇచ్చిన ఈ అద్భుతమైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో సోషల్ అవేర్నెస్ కోసం నా వంతుగా కొన్ని మెసేజ్లు కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. నా నిజ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు కూడా మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఎప్పటికైనా కనీసం ఒక సినిమాలో ఒక నిమిషమైనా వెండితెరపై నన్ను నేను చూసుకోవాలనేది ఒక కోరికగా మిగిలిపోయింది. హీరో వయసు నుండి అంకుల్ వయసుకు వచ్చాను. సో అంకుల్ వయసు నుండి ఇంకా పెద్దవాడినై తాత క్యారెక్టర్లకు కూడా వెళ్ళటం జరిగింది. అప్పటికైనా ఒక అవకాశం వస్తే చేయడానికి సంతోషపడతాను. నా కల నెరవేరుతుందని దృఢంగా నమ్ముతున్నాను. ఒకవేళ విధి వక్రీకరించి నేను మిస్ అయిపోయినా కానీ మీ అందరికీ తెలుసు, నా కొడుకు సైఫ్, వాడు ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు.
వాడు చిన్నప్పటి నుంచి నేనేమీ నేర్పించకుండానే నాకంటే ఎక్కువగా ఈ సినీ ఫీల్డ్ మీద చాలా ప్యాషన్గా ముందుకెళ్తున్నాడు. కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ చదువు, ఆ తర్వాతే ఇంకేదైనా కానీ. మా బాబు మీద ఎప్పుడూ మీ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియోలు అన్నీ మీకు నచ్చకపోవచ్చు, కొన్ని నచ్చొచ్చు, కొన్ని బోర్గా ఉండొచ్చు, కొన్ని ఇబ్బందిగా ఉండొచ్చు. కానీ మీరు డైలీ చూసే ఈ సోషల్ మీడియాలో వీడియోలు కొన్ని వేలల్లో వస్తూ ఉంటాయి. అందులో నాది ఒకటి అనుకోగలరని కోరుకుంటున్నాను. మీ అందరి ఆదర అభిమానాలు మాపై ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మీ Uddandu. Thank you, thank you very much.